రేపు సోమవారం రోజు రాత్రి పడుకునే ముందు రూపాయి బిల్లని ప్రదేశంలో పెడితే చాలు, తెల్లవారేసరికి నోట్ల కట్టలు వచ్చి పడతాయి. అలానే కాకుండా మీ ఇల్లంతా కూడా డబ్బుతో నిండిపోతుంది. శివపార్వతుల యొక్క అనుగ్రహం కలుగుతుంది. మీ జీవితం బ్రహ్మాండంగా మారిపోతుంది. దీనికి తోడు ఇంకొకటి ఏంటంటేనండి, మీ కష్టాలన్నీ కూడా పోయి మీరు కుబేరులు అవ్వటం ఖచ్చితంగా ఖాయమన్నమాట. కాబట్టి రూపాయి బిల్లని ఈ ప్రదేశంలో పెట్టి నిద్రించండి. ఇలా నిద్రించడం వల్ల మంచి శుభ ఫలితాలనైతే చూడగలుగుతారు. మానవ జీవితంలో ఉండే కొన్ని రకాల కష్టాలని తీర్చేసుకోవటానికి, అలానే కాకుండా కొన్ని సమస్యల్ని బయటపడేసుకోవటానికి డబ్బు పరిహారం అనేది బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఆర్థికంగా బాగుండటానికి, అలానే కాకుండా అనారోగ్య సమస్యల నుంచి కూడా మనం బయటపడటానికి, అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి రావటానికి రూపాయి బిళ్ళ పరిహారం అనేది చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. ఒక్క రూపాయే కదా అనుకుంటాం, కానీ రూపాయి మానవ జీవితాన్ని బ్రహ్మాండంగా మార్చేస్తుందన్నమాట. రూపాయితో పరిహారం చేస్తే కాదు అన్న పరిహారం కూడా ఖచ్చితంగా సిద్ధిస్తుందని కూడా మనకు పురాణం చెబుతుంది. ఇలా ఏంటంటే రూపాయితో ఈ పరిహారం చేసుకోండి. నార్మల్గా ఏంటంటేనండి, మనం ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఇంట్లో శివుడికి దీపం పెట్టుకోవాలి. దీపం పెడితే ఏంటంటే శివానుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా మీకు దగ్గరలో ఉండే శివాలయం కానీ, లేదంటే మీ ఇంట్లో కానీ శివలింగం ఉంటే చెంబడి నీటిని సమర్పించండి, సరిపోతుంది. ఇక ఆ తర్వాత ఏంటంటే నార్మల్గా మన కార్యక్రమాలు ఇవన్నీ కూడా మనం చేసుకుంటాం. కొంతమంది ఏంటంటే ఉపవాసం ఉండి శివుణ్ణి పూజించుకుంటారు. కొంతమంది ఆవునేతితో దీపారాధన పెడతారు. అలానే కాకుండా ఇంకా కొంతమంది ఏంటంటే నార్మల్ దీపం పెట్టుకుంటారు. ఏ దీపం పెట్టినా పర్వాలేదు, కానీ దరిద్రాలు తొలగిపోవాలనుకునేవారు ఖచ్చితంగా మీరు ఆవునేతితో దీపం పెట్టినా, లేదంటే నువ్వుల నూనెతో దీపం పెట్టినా సరే అందులో లవంగం వేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. లవంగం వేసి దీపం పెడితే ఇంటి పరంగా బాగా కలిసి వస్తుంది. అలానే కాకుండా దరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి. శివుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. మీ జీవితంలో ఉండే కొన్ని దారిద్రాలను కూడా మీరు తొలగించుకోవచ్చు ఈ లవంగం దీపం అంటే ద్వారా. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. ఉదయం పెట్టిన సాయంత్రం పెట్టిన ఖచ్చితంగా లవంగాన్ని అయితే వేయండి. ఇలా వేసేసి మీరేంటంటే చక్కగా దీపారాధన చేయండి, సరిపోతుంది. ఆ తర్వాత ఆ లవంగాన్ని ఏంటంటే ఎక్కడ పడితే అక్కడ వేయకుండా తులసి మొక్క మొదట్లో వేసేసుకోండి, సరిపోతుంది. ఇక అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే ఈరోజు ఇంట్లో దీపం పెట్టుకుని తులసి కోట దగ్గర కూడా దీపం పెట్టుకోండి, సరిపోతుందండి. ఇక ఆ తర్వాత మనం నార్మల్గా మనకు ఎన్నో కష్టాలు వస్తూ ఉంటాయి. మానవ జీవితం అన్నప్పుడు కష్టాలు సర్వసాధారణం కదా. కష్టాలు లేని జీవితం ఎవ్వరికీ ఉండదు. కొంతమందికి ఎక్కువగా కష్టాలుంటే కొంతమందికి తక్కువగా కష్టాలు వస్తూనే ఉంటాయి. కానీ కష్టాలు మాత్రం ఖచ్చితంగా వస్తాయి. ఎందుకంటేనండి మనం చేసే కొన్ని తప్పుల వల్ల కావచ్చు, లేదంటే కనుక మనకు కొన్ని శాపనార్థాల వల్ల కావచ్చు. అలానే కాకుండా ఏంటంటే మన స్థితిగతి బాగాలేనప్పుడు కూడా మనకేంటంటే కొన్ని రకాల బాధలు అనేవి కలుగుతూ ఉంటాయి. కొంతమంది బాధలు అయితే వర్ణనాతీర్థం అండి. అవి ఎవ్వరికి చెప్పుకోలేరనమాట. ఎవరికైనా చెప్పుకుంటే నవ్వుకుంటారేమో మా బాధల గురించి, ఎవరితోనైనా పంచుకుంటే మమ్మల్ని చులకనగా చూస్తారేమని భయపడి కొన్ని బాధలు ఎవ్వరికి చెప్పుకోరు. అలానే కొంతమంది ఏంటంటే బాధలు వస్తే కూడా భరించి వారు ముందుకు వెళుతూ ఉంటారు. కానీ కొన్ని పరిహారాలు ఇలా ఉంటాయండి, ఆ బాధల్ని తొలగించుకోవటానికి, మానవుడి యొక్క జీవితాన్ని మార్చుకోవటానికి ఉపయోగపడే పరిహారాలు అనమాట. అంత బాగా పనిచేస్తాయి. ఈ రూపాయి బిళ్ళ పరిహారం ఉంది కదండి, ఇది సోమవారం పూట ఆచరించటం వల్ల చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూస్తారు. మీ కళ్ళతో మీరు ఈ యొక్క ఫలితాన్ని అయితే గమనించుకోగలుగుతారని చెప్పొచ్చు. ఒక్క రూపాయి కదా, ఒక్క రూపాయితో ఏమొస్తుంది అని మీరు అనుకోవచ్చు. కానీ రూపాయి మానవుడి యొక్క జీవితాన్ని తీర్చిదిద్దుతుందనమాట.
రూపాయి అనేది చాలా వరకు కూడా అండి పవర్ఫుల్గా పరిగణించబడుతుంది. రూపాయితో చేసే ఎలాంటి పనైనా సరేనండి తప్పకుండా మనకు మేలు చేస్తుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఒక రూపాయి బిల్లని తీసుకోండి, రాత్రి సమయాలలో చేసుకోండి. నార్మల్గా మనం సంపాదిస్తాం కానీ ఎంత సంపాదించినా కానీ ఆ సంపాదన మనకు మిగలనే మిగలదు. మనం ఏంటంటే చాలా వరకు కూడా అండి ఇంటి పరంగా బాగాలేదు, మా పరంగా బాగాలేదు, మేము ఎంత కష్టపడుతున్నా కానీ ధనం రావటం లేదు, చాలా ఇబ్బందులు ఉన్నాయి అనుకుంటూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే ఇప్పుడు చెప్పే విధంగా రాత్రి పడుకునే ముందు రూపాయి బిళ్ళ పరిహారం చేసుకోండి. తెల్లవారేసరికి మీ గ్రహస్థితి అనేది మెరుగుపడుతుంది. కొన్ని గ్రహాలు మనకు అనుకూలించినప్పుడు కూడా మనకేంటంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. చాలా విధాలుగా కూడా మనం ఏంటంటే మనిషి అంటే చాలా వరకు కూడా ఏంటంటే బలహీన పడిపోతూ ఉంటాడనమాట. ఇప్పుడు గ్రహాలు అనుకూలించినప్పుడు, అలానే కాకుండా ఏవైనా పూర్వకర్మ శాపాలు ఉన్నప్పుడు, పాపాలు ఉన్నప్పుడు ఏంటంటేనండి మానవుడు అంటే క్షీణించిపోతూ ఉంటాడనమాట. అలా ఉన్నప్పుడు ఏంటంటే కొన్ని పరిహారాలను చేసేసుకుని వాటిని పోగొట్టుకోవచ్చు, వాటి నుంచి మనం బయటపడవచ్చు. కాబట్టి ఈ పరిహారమే వాటికి చక్కటి పరిష్కారాన్ని చూపుతుందనమాట. మనం గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా అండి ఎవ్వరికి కూడా మనం కావాలని ఎప్పుడు కూడా ఎవ్వరికి కూడా ఏంటంటే హాని అంటే తలపెట్టకూడదు. తిరిగి అదే మనకు భగవంతుడు అంటే శాపం రూపంలో తగిలిస్తాడనమాట. కాబట్టి మనకేంటంటే ఇంకా అన్నీ ఇంకా శాపాలే మిగులుతాయి మన జీవితంలో. కాబట్టి ఎప్పుడు కూడా మంచిగా ఆలోచించండి, మంచిగా పనులు చేయండి, మంచిగా అంటే ఎవరి గురించి అయినా సరే మంచి ఆలోచిస్తే మనకు కూడా మంచి జరుగుతుంది. మనం ఎవరి గురించి చెడు ఆలోచిస్తే ఆ చెడు మనకే జరుగుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా మనం మంచిగానే ఆలోచించుకోవాలి, నెగిటివ్గా అస్సలు ఆలోచించుకోకూడదండి. మన మనసు అనేది చంచలమైనదనమాట, అంటే స్థిరంగా ఉండదనమాట. కొంచెం సేపు ఇది ఆలోచిస్తే ఆ తర్వాత ఇంకా కొంచెం సేపు ఇంకొకటి ఆలోచిస్తూ ఉంటుంది మన మనసు కావచ్చు, మన మైండ్ కావచ్చు. ఎందుకంటే మన మైండ్ అనేది, మనసు అనేది సముద్రం కంటే వేగంగా ఉంటుందండి. కాబట్టి ఏంటంటే ఎప్పుడు కూడా మనము అంటే మంచిగా ఆలోచించాలన్నమాట. అలాంటప్పుడు ఏంటంటే మనం మంచి ఫలితాలను చూడటానికి అవకాశం ఉంటుందని పురాణ గ్రంథం చెబుతుంది. ఇక మీకు ఉండే కష్టాలు కావచ్చు, బాధల్ని కావచ్చు పోగొట్టుకోవటానికి ఈ పరిహారం చేసుకోండి. ఇలా చేసుకోవటం వల్ల ఏంటంటే మంచి రిజల్ట్ని చూస్తారు. రాత్రికి మీరు తిన్న తర్వాత పడుకునే ముందు మీకు ఏదైతే సమస్య అంటే తీవ్రంగా వస్తుంది, ఆర్థికంగా బాగాలేదు, అన్ని అప్పుల బాధలే ఉన్నాయి, మా జీవితంలో డబ్బే లేదు, మేమెంత కష్టపడి అంటే పనిచేసినా మాకు డబ్బు రావటం లేదు, అసలు మాకు చాలీ చాలని బ్రతుకులు మావి అని బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఇప్పుడు చెప్పే ఈ రూపాయి బిళ్ళ పరిహారం చేసుకోండి. గుర్తుపెట్టుకోండి, రూపాయే కదా అని చులకనగా చూడకండి. రూపాయి చాలా పవర్ఫుల్ అండి, చాలా శక్తివంతమైనది. లక్షల్లో కావచ్చు, వేలల్లో కావచ్చు, రూపాయి తగ్గితే తగ్గినట్టే కదా. కాబట్టి రూపాయికి చాలా శక్తి ఉంటుంది, రూపాయి చాలా పవర్ఫుల్ అనమాట. కావున ఒక రూపాయితో పరిహారం చేస్తే తప్పకుండా సిద్ధిస్తుందన్నమాట. ఇలా మీరు రాత్రికి పడుకునేటప్పుడు ఒక రూపాయి బిళ్ళని తీసుకోండి. తీసేసుకుని మీరు ఏంటంటే చక్కగా చేతిలో పట్టుకుని సంకల్పం చెప్పుకోండి. ఏ సమస్య వస్తుంది, ఏ బాధ వస్తుంది, ధనం లేక మీరు ఎంత బాధపడిపోతున్నారు, ఎంత ఇబ్బంది పడిపోతున్నారో అంతా కూడా ఆ రూపాయి బిళ్ళకు చెప్పండి. చెప్పేసిన తర్వాత ఏం చేయండి అంటే కనుకనండి, ఆ రూపాయి బిళ్ళని మీ జేబులో కానీ మీ అంటే మీరు వేసుకుంటే జేబులలో కానీ ఆడవాళ్ళు అయితే పర్సనల్గా కానీ రూపాయి బిళ్ళను పెట్టుకోవాలి. ఇలా పెట్టేసి ఏంటంటే పడుకోవాలి. దిండు కింద కూడా పెట్టుకోవచ్చు, ఏం పర్వాలేదండి. అలా పెట్టుకున్నప్పుడు ఏమవుతుందంటే కనుక మనం పడుకున్న తర్వాత మనలో ఉండే అంటే తెలియని కొన్ని కారాత్మక శక్తులు కావచ్చు, మన బాడీ కావచ్చు, రిపేర్ అవుతుందంటూ ఉంటారు కదా. పడుకున్న తర్వాత ఏంటంటే కనుకనండి మన యొక్క బాధ, మన యొక్క కష్టము ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి కదా, అదంతా కూడా రూపాయి బిళ్ళ తీసేసుకుంటుంది. రూపాయి బిళ్ళకు గ్రహించే శక్తి అధికంగా ఉంటుంది, అంటే చెడుని తీసేసుకునే శక్తి అధికంగా ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే గ్రహించుకునే శక్తి అధికంగా ఉంటుంది. కాబట్టి ఇలా రూపాయి బిళ్ళని ఏంటంటే మీ దగ్గర పెట్టి మీరు పడుకున్నప్పుడు అదంతా కూడా చెడుని తీసేసుకుంటుంది. అలా తీసేసుకున్నప్పుడు మనకు కొంచెం భారం దిగిపోతుంది. అలానే అలా తీసేసుకున్నప్పుడు మనం కొన్ని బాధల నుంచి బయటపడగలుగుతాము. అనేక రకాల సమస్యల నుంచి కూడా మనం బయటికి రావడానికి చక్కగా ఉపయోగపడే పరిహారమే ఈ రూపాయి బిళ్ళ పరిహారం. కాబట్టి ఏంటంటే సోమవారం తిథి రోజున తప్పకుండా ఇలా ఆచరించండి. ఒక్క సోమవారానికే మొత్తం ఫలితం వస్తుందని కాదు, 1కి 2 సోమవారాలు చేసుకుంటే చాలా మంచిదనమాట. ఇలా ఈ సోమవారం చేసేసుకున్న తర్వాత ఆ రూపాయి బిళ్ళని దానం చేయండి. దానం చేస్తే భగవంతుడికి చేరుతుంది, దానం చేస్తే భగవంతుడి అనుగ్రహం కలుగుతుందన్నమాట. కాబట్టి దానం చేయండి. రూపాయిని కూడా దానం చేయొచ్చు. రూపాయితో పాటు కొంచెం డబ్బుని కలిపి కూడా మనం దానం చేసేసుకుంటే సరిపోతుందండి. చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుంది. కానీ ఒక్క వారానికైతే అంత రిజల్ట్ అయితే రాదండి. మీరు 1కి 2 వారాలు చేసుకుంటేనే రిజల్ట్ అనేది మీరు మీ కళ్ళతో చూసేసి ఆశ్చర్యపోతారనమాట. అలానే ఏంటంటే మంచి శుభ ఫలితాలను కూడా మీరు చూడవచ్చు. ఆ ఫలితాలను చూసి మీరైతే ఖచ్చితంగా అంటే ఇంకా ఇంత బాగా మాకు ఫలితం వచ్చిందా, ఇంత బాగా మాకు ఫలించిందా అనుకుంటారండి. అంత బాగుంటుంది పరిహారం. ఆర్థికంగా కలిసి వస్తుంది, ధన సమస్య తీరిపోతుంది, శివానుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే దేవుడి యొక్క అనుగ్రహంతో మీకు ఎల్లప్పుడూ కూడా అండి సుఖ సంతోషాలు కలుగుతాయి. మీ జీవితంలో ఎనలేని మార్పుని మీరు చూడగలుగుతారు. అలానే కాకుండా ఏంటంటే చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెట్టే పరిహారం చాలా బాగుంటుంది. కాబట్టి ప్రయత్నించండి. అస్సలు జరగదని అనుకోకండి, తప్పనిసరిగా జరుగుతుంది. కొంచెం మార్పునైనా సరే తప్పకుండా మీరు గమనించుకోగలుగుతారు. కొన్ని ప్రభావాల నుంచి మీరు బయటపడగలుగుతారు, కొన్ని శక్తుల నుంచి మీరు బయటికి రాగలుగుతారు. మీ జీవితంలో ఎప్పుడు నరకాన్ని మీరు చూసినట్టయితే మీరు మంచిగా ఆ నరకం నుంచి కూడా మీరు బయటికి రాగలుగుతారు. అలానే కాకుండా ఏంటంటే కొంచెం భారాన్ని మీరు దింపేసుకున్న వారు అవుతారని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. ఈ పరిహారం సోమవారం పూట చాలామంది కూడా ఆచరిస్తారు. ఆచరిస్తే మంచి ఫలితాలు కూడా వస్తాయని భావిస్తారు. ఈ పరిహారం ఏంటంటే మనకు పురాణ గ్రంథంలో ఏం చెప్పబడుతుందంటే కనుక లక్షల్లో కూడా ఈ పరిహారాన్ని చేసుకుని ఫలితాలను పొందారు. ఈ పరిహారం ద్వారా అంటే కొంత లక్షల్లో కూడా ఫలితాలు వచ్చాయి. కేవలం ఒక రూపాయి ఏంటంటే కనుక మానవుడి యొక్క జీవితాన్ని మార్చింది అని చెప్పబడుతుందన్నమాట. కాబట్టి మీకు ఇప్పుడు ఎక్కువగా ధన సమస్య ఉంటే దాని గురించి చెప్పుకోండి, లేదంటే కష్టాలు అధికంగా వస్తున్నాయనుకోండి దాని గురించి అయినా సరే చెప్పుకోండి. అలానే కాకుండా ఏంటంటే జీవితంలో మీరు ఎదగలేకపోతున్నారు, ఎక్కడున్నామో అక్కడే ఉన్నాం కానీ మేమైతే ఎదుగుతలేమండి, ఇక్కడే ఉండిపోయామనుకునే వారు కూడా ఆ సమస్య గురించి కూడా చెప్పుకోవచ్చండి. ఇలా మనం చెప్పుకుంటూ పోతే చాలా సమస్యల గురించి కూడా చెప్పుకొని చేసుకోవచ్చండి.
ఏమి కాదు. ఈ సమస్య గురించి చెప్పుకోవాలి, ఈ సమస్య గురించి చెప్పుకోవద్దు అంటే చెప్పకూడదంటూ ఏమి లేదనమాట. ఏ సమస్య గురించి చెప్పుకున్నా కానీ ఫలితాలు అయితే రావటం అనేది ఖచ్చితంగా జరుగుతుందని మనకు పురాణ గ్రంథం చెబుతుంది. ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు కాబట్టి సోమవారం పూట ఆచరించుకుంటే చాలా మంచిదనమాట. మీరు ఉదయం దీపం పెట్టుకుని సాయంత్రం దీపం పెట్టుకున్నా పర్వాలేదు, కానీ పరిహారం మాత్రం రాత్రికి పడుకునేటప్పుడు మాత్రమే చెయ్యండి. ఇలా చేస్తున్నట్టు ఎవరికి చెప్పకండి. ఖచ్చితంగా రూపాయి బిళ్ళను మాత్రమే తీసుకోండి. ఖచ్చితంగా రూపాయి బిళ్ళను తీసుకొని మాత్రమే చేయాలి. చాలామంది తెలివిగా ఏంటంటే రూపాయి లేదు కదా 2 రూపాయలతో చేసి చూద్దాంలే అన్నట్టు చేస్తారు, కానీ అలా రాదు. మీరు ఊరికి అండి టైం పాస్ కోసమైనా సరే ఈ పరిహారం చేయొచ్చండి. అలా కూడా మీకు ఫలితం వస్తుంది. అంటే ఏమి లేదు, తిన్న తర్వాత మనం పడుకునేటప్పుడు రూపాయి బిళ్ళను తీసుకుని మనం ఏదో ఒక సమస్య మనకు వస్తుందనుకోండి, పదే పదే పిల్లల పరంగా కావచ్చు, మీ పరంగా కావచ్చు, చెప్పుకోండి. అంటే క్యాజువల్గా అంటే వస్తుందా లేదా అని మీరు ఒకవేళ చూడాలి అనుకుంటే టైం పాస్ కోసం మీరు రూపాయి బిళ్ళను పట్టుకొని సంకల్పం చెప్పుకొని మీ దగ్గర పెట్టుకొని పడుకోండి. ఉదయం లేచిన తర్వాత మీరు బయటికి వెళ్ళేటప్పుడు కావచ్చు, మీ పని కోసం వెళ్ళేటప్పుడు కావచ్చు, ఆ రూపాయి బిళ్ళని దానం ఇచ్చుకుంటూ వెళ్ళండి. చూడండి మీరు ఎంత ఆశ్చర్యపోతారంటే నిజంగా అండి బాగా చెప్పారు, మాకు బాగా ఫలితం వచ్చింది అంటారు. ఎందుకంటే ఈ పరిహారం మన సొంత పరిహారం అయితే కాదు, మనకు శాస్త్రాల్లో చెప్పబడ్డ పరిహారం చాలా చాలా పవర్ఫుల్ పరిహారం కాబట్టి నమ్మకంతో చేసిన వారికైతే 100 and 200% ఫలితం వస్తుందన్నమాట. వారి జీవితం మారిపోతుంది, వారు పట్టిందల్లా బంగారం అవుతుంది, వారికి తప్పకుండా శివయ్య అనుగ్రహం కలుగుతుంది. అలానే వారి యొక్క స్థితిగతి నుంచి వారు బయటపడటానికి కూడా అవకాశం ఉంటుందని మనకు శాస్త్రమే చెబుతుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే ప్రయత్నించండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి. కానీ సోమవారం మాత్రమే చెయ్యాలి. మిగతా వారాల్లో చేస్తే ఫలితం రాదా అండి అంటే కనుక రాదండి. సోమవారం రోజు మాత్రమే చెయ్యాలి. ఇలా శివనామాన్ని తలుచుకుంటూ ఈ పరిహారం కనుక చేసుకున్నట్టయితే చాలా చాలా మంచి రిజల్ట్ని అయితే మనం చూడవచ్చు అని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. ఎవరికైతే అద్భుతమైన ఫలితం రావాలి, ఎవరి జీవితం అయితే మారిపోవాలని అనుకుంటూ ఉంటారో అలాంటి వాళ్ళు ఖచ్చితంగా సోమవారం పూట ఈ పరిహారం ఆచరించండి. ఇలా ఆచరించేసి ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండే కొన్ని రకాల దారిద్రాలు, దోషాలు, కష్టాలు, ఇబ్బందులు ఇవి పోగొట్టుకోండి. వీటన్నిటి నుంచి మీరు బయటపడటానికి, వీటన్నిటి నుంచి మీరు బయటికి రావడానికి చక్కగా ఉపయోగపడే పరిహారం అన్నమాట. ఇది బ్రహ్మాండంగా పనిచేస్తుంది, అలానే బ్రహ్మాండమైన ఫలితాలను తీసుకొస్తుందన్నమాట. అందుకే ఎప్పుడు కూడా మనకు శాస్త్రాల్లో చెప్పడం జరుగుతుందండి, ఒక రూపాయి ఇలా తీసి పడేయకండి. అలానే కాకుండా రూపాయి బిళ్ళతో ఇప్పుడు చెప్పుకున్న విధంగా ఏంటంటే పరిహారం చేయండి, ఖచ్చితంగా ఫలితం వస్తుందండి. ఆ ఫలితాన్ని చూసి మీరు ఆశ్చర్యపోతారు. గుర్తుపెట్టుకోండి, ఇది అంటే మన పిల్లల పరంగా కూడా చేసుకోవచ్చు. పిల్లలు చిన్న చిన్న వ్యాపారం చేస్తున్నా, లేదంటే కనుక పిల్లలు ఎక్కడనైనా సరే జాబ్ చేస్తున్నా, అలానే కాకుండా ఏంటంటే పిల్లలు ఎవరి దగ్గరైనా పని చేస్తుంటే ఆ పనిలో వారికి చాలా ఇబ్బంది ఉంటుంటుంది కదా, ఆ ఇబ్బందిని పోగొట్టుకోవటానికి కూడా పిల్లల పరంగా ఉపయోగపడుతుంది. అలానే కాకుండా మీరు కూడా అండి మీ వ్యాపార పరంగా కూడా పనిచేస్తుంది. అలానే మీ ఇంటి పరంగా కూడా మీకు బాగా కలిసి రావడానికి రూపాయి బిళ్ళ పరిహారం అనేది ఉపయోగపడుతుంది. కానీ ఒక్కసారి అన్ని చెప్పుకొని చేయకూడదు, ఒక్కొక్కసారికి ఒక్కొక్కటి చెప్పుకోండి. అంటే కేవలం ఏదైతే మీరు భరించలేక కష్టపడుతున్నారో, భరించలేక బాధను అనుభవిస్తున్నారో ఆ ఒక్కటి మాత్రమే చెప్పుకొని మీరు రూపాయి బిళ్ళని, ఇప్పుడు ఉదాహరణకి ఏంటంటే మనకు ధనం రావటం లేదనుకోండి, మాకు డబ్బు రావాలి, డబ్బు కావాలి, ఇలా మన సంకల్పం చెప్పుకోవాలి. అలా చెప్పుకొని ఆ రూపాయి బిళ్ళని మన దగ్గర పెట్టుకొని పడుకొని తెల్లారి లేచిన తర్వాత ఎవరికైనా సరే దానం చేయవచ్చు. రూపాయి దానం చేయాలని రూల్ ఏమీ లేదు. రూపాయి కొంచెం డబ్బు కలిపి కూడా మనం దానం చేయొచ్చు. కావాలంటే డైరెక్ట్గా రూపాయిని కూడా దానం చేయొచ్చు.
ఇలా మన స్తోమతకు తగ్గట్టు మన రూపాయి కూడా దానం ఇవ్వచ్చండి, ఏమి కాదు. అలా ఇచ్చిన ఏంటంటే భగవంతుడి యొక్క అంటే సంపూర్ణ అనుగ్రహం కలిగి దానం చేసిన వారి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. పేదవారికి దానం చేస్తే భగవంతుడు చాలా సంతోషిస్తాడు, భగవంతుడు యొక్క అనుగ్రహాన్ని సంపూర్ణంగా ఇస్తాడు. కాబట్టి ఏంటంటే ఈ విధి విధానాలను ఆచరించుకుంటూ చక్కగా రూపాయి బిళ్ళ పరిహారం చేయండి, తిరుగులేని యోగాలను కలిగించుకోండి. కానీ ఒక వారానికైతే పెద్దగా ఫలితం అయితే ఉండదండి. 1కి 2 వారాలు ప్రయత్నించండి. పరిపూర్ణ నమ్మకాలతో ఈ పరిహారాలు చేసుకోండి. ఫలితాలు ఖచ్చితంగా వచ్చి మీ జీవితం మారిపోయి మీకు అదృష్టము ఐశ్వర్యము కలుగుతుంది. శివపార్వతుల అనుగ్రహంతో ఏంటంటే ఎల్లప్పుడూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. అనేక రకాల సమస్యల నుంచి కూడా మీరు బయటపడగలుగుతారు. చాలా చాలా అద్భుతంగా ఉపయోగపడే పరిహారం అనమాట. చాలా ఈజీ పరిహారం, అందరికీ కూడా అందుబాటులో ఉంటుంది. కాబట్టి చేసుకోవటం వల్ల అయితే తిరుగులేని యోగం అనేది ఖచ్చితంగా కలిగి తీరుతుందని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. ఇది సోమవారం మాత్రమే చేసే పరిహారం. మిగతా వారాల్లో చేస్తే ఫలితాలు అయితే అధికంగా ఉండవని కూడా మనకు పురాణ గ్రంథాలు శాస్త్రాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం రూపాయి బిళ్ళ పరిహారం అనేది చాలా పవర్ఫుల్ అని కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే చక్కగా మీరు శివుడిపై భారం వేసేసి కూడా చేసుకోవచ్చు. అలా కూడా మీకు ఏంటంటే ఆ రూపాయి బిళ్ళ ఏంటంటే అత్యంత శక్తిని కలిగి ఉంటుంది. కాబట్టి నెగిటివ్ని తీసుకుని పాజిటివ్ని ఇస్తుంది. పాజిటివ్ రిజల్ట్ని చూడటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. దీని అంటే ముందు ఇంకా ఏ పరిహారం కూడా అంత పెద్దగా మనకు పనికిరాదని చెప్పొచ్చు. ఎందుకంటే ధనంతో పరిహారం చేస్తే ధన సమస్య, అనేక రకాల సమస్యల నుంచి మనం బయటపడటానికి చక్కగా మనకు అవకాశం ఉంటుంది.